ఒక సంవత్సరానికి ఒక పంట కమ్మని వడ్లు బంగారం పండిద్ది, కడుపుకు తినే బంగారం. ఏం చేద్దాం, అన్ఫార్చునేట్లీ నీళ్ళు లేక మొత్తం కూడా బీడు పట్టిపోయింది చూడండి. పొట్ట గిట్ట మొత్తం కరిగిపోవాలి. అదంతా ఉప్పు పట్టింది లైట్గా. సో పైనే ఉప్పు పట్టింది, లోపల మంచి నేలే ఉంది. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. చాలా రోజుల తర్వాత పొలంలోకి అయితే వచ్చాను. ఈ గొడ్డలు ఏంటని చూస్తున్నారా? ఈ కనిపిస్తున్న పిచ్చి మొక్కలు ఉన్నాయి చూడండి, వీటిలన్నింటినీ నరకదామని చెప్పి వచ్చాను. గత సంవత్సరం మాకు కాలువలు రాలేదు, because of water సరిగా లేక డ్యామ్స్లో రాలేదు. ఇప్పుడైతే శ్రీశైలం, నాగార్జున సాగర్ పైన వర్షాలు బాగా బాగా నిండిందంట. సో మాకు ఆటోమేటిక్గా వాటర్ అయితే వస్తాయి. వాటర్ వస్తే ఈ పొలాలు మొత్తం, మీరు చూసే పొలాలు మొత్తం మేము మాగానైతే వేస్తాము. సో మా ఊర్లో ఎకరానికి దగ్గర దగ్గరగా 40 నుంచి 45 బస్తాలు వడ్లు పండుతాయి. సో మంచి వడ్లైనా ఎలాంటి వడ్లైనా సరే, అంటే కొంచెం స్టోర్ బియ్యమ్స్ లాంటివి కూడా వేస్తారనుకోండి. సో ఎలాంటి వడ్లైనా సరే ఇంట్లో ఉన్నాయనుకోండి, సో చాలా మాకైతే మాత్రం హ్యాపీ అన్నమాట, వడ్లు కొన్నన్నా ఇంట్లో ఉంటే. సో ఏదేమైనప్పటికీ కూడా నేను చదువుకునే టైంలోనే నేను పొలాన్ని వేస్తూ ఉండేవాడిని. అంటే మా నాన్న ఒక రైతు. సో ఆయన నుంచి నాకు ఈ పొలం ఎలా చేయాలి, ఈ వడ్లు ఎలా పండించాలి మొత్తం నాకైతే తెలుసు. సో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎట్లాగో జాబులు రాలేదు, గవర్నమెంట్ జాబులు ట్రై చేసాం, తెగ చేసాం, రాలేదు. ఆ తర్వాత గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ రెండు ముక్కలు అయిపోయింది కదా, తెలంగాణ వెళ్ళిపోయింది. సో డెవలప్మెంట్ అంతా తెలంగాణకి వెళ్ళిపోయింది. ఇక ఆంధ్రప్రదేశ్లో మాకేం మిగలలేదు. ఇదిగో ఇలాంటి తప్ప నుంచి కష్టపడాలా, ఒక పక్క ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ అవ్వాలన్నా కష్టపడాలా, అండ్ మేము డెవలప్ అవ్వాలన్నా కానీ మేము కష్టపడితేనే అవుతుందని తెలుసు. ఈ మొక్కలు కొట్టడం పెద్ద మ్యాటర్ అని మీరు అనుకున్నారు. సో తెలియని వాళ్ళకి ఏదైనా కష్టంగానే ఉంటుంది, అంతా కొంత తెలిసి ఉండాలి ఏ పని చేయాలన్నా నా ఉద్దేశం. సో ముళ్ళు చాలా షార్ప్గా ఉన్నాయి, ఏమాత్రం అటు ఇటుగా చేసి కొట్టినా దెబ్బ అయిపోద్ది. సో మిగిలిన చెట్లన్నీ కొట్టేశాను, అదిగో ఇంకెక్కడా లేవు, అది కొట్టేసి కింద పడేసాను. అవి ఎండిపోతే తర్వాత కాల్ చేయొచ్చు అన్నమాట. చీకటి కూడా పడిపోతుంది. ఈ ఒక చెట్టు కొట్టేస్తే ఇంకా నాకు టాస్క్ కంప్లీట్ అయిపోద్ది, వెళ్ళిపోవచ్చు. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే కొట్టేశాను.
ఫైనల్గా అయితే కొట్టేసి నేను వెళ్ళిపోతున్నాను. సో పెద్దగా లేవులేండి. సో మిగతా వాళ్ళతో పోల్చుకుంటే మన చేలో చాలా తక్కువగానే ఉన్నాయి. పెద్ద చెట్లు ఒకటి ఉంది పెద్దది, మిగతా అన్నీ చిన్న చిన్నయే. సో వర్షం వచ్చేటట్టు ఉంది చూడండి, చాలా రోజుల తర్వాత బాగా ముప్పు పట్టేసింది. ఇది గట్టు అన్నమాట. సో గట్టు అంటే ఎత్తుగా ఉండిద్ది, పొలము అండ్ గట్టు రెండు సమానం అయిపోయినాయి, ఉందని తెలుస్తుంది అంతే. Because of ఇక్కడ వాటర్ ఫ్లో అనేది కొంచెం ఎక్కువగా ఉండటం వల్ల అండ్ వెళ్ళిపోతుంది అన్నమాట. అండ్ అది కూడా కాకుండా కొంచెం చూసారా, అది ఉప్పు, అదంతా ఉప్పు పట్టింది లైట్గా. సో పైనే ఉప్పు పట్టింది, లోపల మంచి నేలే ఉంది. దీన్ని ఒకసారి దున్నించి, ఉత్త నేలను దున్నించి వాటర్ వచ్చిన తర్వాత వాటర్ పెట్టి తర్వాత గట్లు వేసుకోవాలి. అప్పుడు నీళ్ళు బాగా నిలబడతాయి. ఆ తర్వాత next process. So please friends, subscribe చేయండి. ఎంతసేపటికి నాన్ వేసిన ఛానళ్ళు, అట్లాగే ఇంకా కొన్ని ఛానల్స్ ఉన్నాయి కదా, అనవసరమైన ఛానల్ అన్నిటికీ సబ్స్క్రైబ్ కొడుతూ ఉంటారు. మన ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ కొట్టండి. అంటే మనది అనవసరమైన ఛానల్ కాదు. సో దేశానికి అన్నం పెట్టేది ఎట్లాగో నేను వీడియోస్ తీయబోతున్నాను. మన ఛానల్ అవి కూడా వస్తాయి, డైలీ వ్లాగ్స్తో పాటు అవి కూడా వస్తాయి. సో మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం కోసం అప్పుడప్పుడు మేము ప్రాంక్స్ కూడా చేస్తుంటాం కాబట్టి సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. వర్షం అన్నారు, ఉరుములు మెరుపులతో వర్షం అన్నారు. వర్షం కాదు కదా, చిన్న బొట్లు కూడా రాలేదు. ఇది అమ్మ జీవితం. వర్షాలు ఈ సంవత్సరం కూడా సరిగా పడకపోయినాయి అంటే సగానికి వచ్చి నీళ్ళు ఆగిపోతాయేమో చేలేసుకున్నాక. ఆల్రెడీ 2 సంవత్సరాల నుంచి పైన వర్షాలు లేక, డ్యాముల్లో నీళ్ళు లేక పొలం బదులు ఇదిగో చేలన్నీ ఇలా అనవసరమైన గడ్డి అంతా పెరుగుతుంది. కానీ ఇదంతా కూడా బంగారం పండే, ఒక సంవత్సరానికి ఒక పంట, కమ్మని వడ్లు బంగారం పండిద్ది, కడుపుకు తినే బంగారం. ఏం చేద్దాం, అన్ఫార్చునేట్లీ నీళ్ళు లేక మొత్తం కూడా బీడు పట్టిపోయింది చూడండి. సో ఈ దుస్థితి మళ్ళీ రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా వర్షాలు పైన వర్షాలు పడాలి, ఇక్కడ పడినా పడకపోయినా. చూద్దామంటే వర్షాలు మేఘాలు అయితే పట్టినాయి కానీ చుక్క రాలేదు, దరిద్రం. ఏం చేద్దాం.